గురుగారు, ఇప్పుడు అది ముఖ్యమంత్రి పదవి, ముఖ్యమంత్రి పీఠం ఆశించే వాళ్ళకి అర్హత ఉండాలి అంటున్నారు. అర్హత తప్పనిసరే?
అక్కర్లేదు. ఎందుకంటే నేను మంత్రి పదవి అనేక మంది క్యాబినెట్లో చేశా. ఎన్టీఆర్ క్యాబినెట్లో మొట్టమొదటి మంత్రి ఏంటంటే హోమ్ మినిస్టర్ చేశా.
గ్రేట్. అవును.
2 మాసాలు చీఫ్ మినిస్టర్ ఇన్ఛార్జ్ చేశాను నేను, ఆయన అమెరికా అయినప్పుడు.
అవును. అవును.
అందుకని ఓ ముఖ్యమంత్రి పదవి ఆసక్తి లేకపోతే ముఖ్యమంత్రి పదవి కొనసాగించాలంటే పెద్ద ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. దానికి ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి టీం ఒకటి మన పక్కన కూర్చోబెట్టుకుంటే సరిపోతుంది.
సరిపోతుంది. కరెక్ట్. మీరు
మన పాలసీ డెసిషన్స్ మనం చేస్తూ ఎగ్జిక్యూషన్ విషయంలో ఈ ఐఏఎస్ వాళ్ళు ఉంటారు కదా, చీఫ్ సెక్రటరీ వాళ్ళు, అలా ఎక్స్పీరియన్స్ పీపుల్ మన పక్కన కూర్చోబెడితే వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసేసిపోతుంటారు,
మన ఆలోచనలు చెప్తే చాలు, వాళ్ళు దానికి కొంచెం ఇంప్రవైజ్ చేసుకుని తీసుకుపోతారు, మనకన్నా బాగా చేస్తారు.
మనకన్నా బాగా చేస్తారు వాళ్ళు. అందుకని ప్రతిదీ మనమే రివ్యూ చేసి మనమే ఎగ్జిక్యూట్ చేయాల్సిన నెసెసిటీ లేదండి ఈ పరిపాలనలో.
లేదు లేదు,
నా ఎక్స్పీరియన్స్ ప్రకారం చెప్తా, కామన్ సెన్స్ ఉంటే సరిపోతుంది.
కరెక్ట్. కానీ ఇక్కడ అవును
ఆ కామన్ సెన్స్ పవన్ కళ్యాణ్ ఉంది.
ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
ఆయనకి ఎక్స్పీరియన్స్ లేకపోయినా కామన్ సెన్స్ ఉంది.
ప్రజల సొమ్మును ఎట్లా భద్రంగా చూసుకోవాలో, సంపదను ఎలా సృష్టించుకోవాలో.
ఇది నా అవసరం. ఈవేళ ప్రజలు కోరుకుంటున్న మార్పు ఏంటంటే నీతివంతమైన పరిపాలన కావాలని కోరుకుంటున్నారు. వాళ్ళు కోరుకుంటున్నది ఇది. ఇంతకుముందు పరిపాలకులు అందరూ కూడా దోచుకోవడం దాచుకోవడంతో సరిపోతుంది. కాబట్టి ఈవేళ వాళ్ళు కోరుకుంటున్న మార్పు ఏంటి? నీతివంతమైన పరిపాలన కావాలని కోరుకుంటున్నారు. అది ఒక పవన్ కళ్యాణ్ వల్లే సాధ్యమవుతుంది. అందుకని పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు.
రైట్. సార్, మీరు సహేతుకంగా ఆలోచిస్తున్నారు, చాలా ప్రాక్టికల్గా పాసిబిలిటీస్ ఉండే స్థాయిలోనే ఆలోచిస్తారు. ఎక్కువగా గొంతెమ్మ కోరికలు ఏమి కాదు ఇవేమి.
అవును,
కానీ సడన్ గా లోకేష్ గారు అంతా బాగున్న వాతావరణంలో పాల గిన్నెలో విషపు చుక్కేసినట్టు గబుక్కను ఒక మాట అనేసి, మా నాన్న chandrababu ముఖ్యమంత్రి, chandrababu ముఖ్యమంత్రి పదే పదే ఇంటర్వ్యూలు వరుసగా ఇచ్చేసి ఆ మాట అనేసరికి చాలా మంది హర్ట్ అయిపోయారు. సో పవన్ కళ్యాణ్ గారు కూడా చివరికి డిఫెన్స్ లో పడాల్సిన పరిస్థితి వచ్చింది.
కొంచెం వాతావరణం పాడు చేశాడు ఆయన. చక్కటి వాతావరణం ఉన్న పరిస్థితుల్లో ఆయన అనవసరంగా ముఖ్యమంత్రి పదవి గురించి ఎత్తి ఏదో అంతా chandrababu నాయుడే అవ్వబోతున్నారని చెప్పి, దానికి ఈ ఆమోదం ఉందని చెప్పి అనవసరంగా ఉన్న వాతావరణం పాడు చేశాడు. అయితే అసలు విషయం ఏంటంటే ముఖ్యులు కూడా chandrababu ను పవన్ కళ్యాణ్ మాట్లాడుకునే డెసిషన్ సర్వ్ చేస్తారు. అలాగని లోకేష్ గారు చెప్తున్నట్టుగా జరుగుతుందని అనుకోవాల్సిన పని లేదు.
దీన్ని నష్ట నివారణ చర్యలు చేపట్టాల్సింది chandrababu గారే.
తప్పనిసరిగా ఆయన అన్న మాటని ఈ మధ్యకాలంలో తెలుగుదేశం ముఖ్యులు అనుకోండి, దాని లోకేష్ అని అనుకోండి, ఎంతసేపు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడుతుంది, దాని chandrababu ముఖ్యమంత్రి అవుతాడు, ఆయనే పరిపాలన సాగిస్తాడు అంటూ అప్పుడప్పుడు చెప్పులు రావడం మొదలుపెట్టారు. కానీ ఈ మధ్య మార్పు వచ్చింది.
వచ్చిందా?
ఈ మధ్య chandrababu నోటంపట కూడా ఏం మాట్లాడినా
pawan kalyan
janasena Telugu Desam ప్రభుత్వం అంటున్నాడు.
అవును,
ఒక తెలుగుదేశం ప్రభుత్వం అంటారా,
ఆయన ప్రతి పర్యటనలో కండువ మస్ట్ అండ్ should వేస్తున్నాడు అంటున్నాడు.
janasena తెలుగుదేశం ప్రభుత్వం, janasena తెలుగుదేశం ప్రభుత్వం. సో ఆయన జాగ్రత్తలో ఆయన పడ్డాడు తెలుగుదేశం కాబట్టి.
ఆయన తెలివైన వాడు కదా సార్
ఆయన ఏమో మాట్లాడటం మానేశాడు లోకేష్ గారు.
లోకేష్ గారు. అంటే ఒక ఫీలర్ వదిలేరేమో అని నేను అనుకుంటున్నా. ఎంత chandrababu గారికి అలవాటు కదా కొన్ని ఫీలర్స్ వదిలి దాని మీద ఎలాంటి చర్చ జరుగుతుందో చూసుకుని దాని మీద తదుపరి చర్యలు తీసుకోవడం అనేది.
లేదు, వాళ్ళకున్న ఇబ్బంది వాళ్ళకుంది.
అవునా? ఎట్లా అంటారు?
కారణం ఏంటంటే ఈవేళ తెలుగుదేశం కార్యకర్తలు ఏం కోరుకుంటున్నారంటే chandrababu ముఖ్యమంత్రి అవ్వాలని కోరుకుంటున్నారు. సో వాళ్ళని సాటిస్ఫై చేయడం కోసమని లోకేష్ ఆ మాట అని ఉంటాడు.
ఓ
కానీ దాంట్లో వచ్చే నష్టాలు ఏమిటో ఊహించకుండా అన్నాడు అన్నమాట.
అన్నారు.
కారణం ఏంటంటే తెలుగుదేశం కార్యకర్తలు chandrababu ముఖ్యమంత్రి కావాలనుకుంటున్నారు మాట వాస్తవం. అలాగే జన సైనికులంతా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవ్వాలని అంటాం కూడా వాస్తవం.
వాస్తవం.
సో ఇద్దరు సాటిస్ఫై అవుతేనే
ఓకే.
ఈ నడక సరిగ్గా నడుస్తుంది, సవ్యంగా నడుస్తుంది. రేపు ఓట్స్ ట్రాన్స్ఫర్ కూడా సవ్యంగా జరుగుతుంది. ఇద్దరు ట్రాన్స్ఫర్ సాటిస్ఫై అవ్వాలంటే ఇద్దరు 5 సంవత్సరాలు ముఖ్యమంత్రి ఒక్కరే చేపట్టలేదు కదా.
అవును,
అందుకనే మా ప్రతిపాదన ఏంటంటే చెరుకు 2.5 సంవత్సరాలు పెట్టుకోండి.
పెట్టుకోండి. ఎస్.
ఆ విధంగా ఇద్దరు ఆ కార్యకర్తలు ఈ కార్యకర్తలు కూడా సాటిస్ఫై అవుతారు. ఓట్లు ట్రాన్స్ఫర్ సవ్యంగా జరుగుతుంది, గ్యారంటీగా నెగ్గి మీరు బయటకు రావడానికి అవకాశం ఉంటుంది అనేది మేము గట్టి ప్రతిపాదన.
ఓకే. రైట్. ఓకే.